శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. భారతదేశం ప్రధానంగా విద్యాదేశం. అసలు వేదం అంటేనే జ్ఞానం అని అర్థం. అక్కడి నుంచి మనం పరిశీలిస్తే ఈ దేశంలో అత్యంత ప్రాచీన కాలం నుండే ఎన్నో విద్యలు వృద్ధి చెందాయని తెలుస్తుంటుంది. విద్యలు అనగానే కేవలం ఆధ్యాత్మికత విద్య మాత్రమే కాదు, అనేక రకాల విద్యలు, భౌతిక విజ్ఞానాలు, కళలు, అదేవిధంగా వేదాంత శాస్త్రం, తత్వశాస్త్రం, ఇవన్నీ కలిపి విద్యలు అనిపించుకుంటాయి. ఇక వృత్తి విద్యలు అనేక రకాలు ఉన్నాయి. అందుకే మన సంస్కృతిలో అరవై నాలుగు వృత్తి విద్యలు, అరవై నాలుగు శాస్త్ర విద్యలు చెప్పారు. మొత్తం నూట ఇరవై ఎనిమిది రకాల విద్యలు ఉండేవి అని మనకు తెలుస్తూ ఉంటుంది ఇక్కడ. అయితే ఆ విద్యలని కాలక్రమంలో పరదేశాల యొక్క దాడులు, వారి యొక్క ఒత్తిడులు దానితో మార్చబడుతూ వచ్చాయి. మళ్ళీ మళ్ళీ ప్రాచీనమైన విద్యని మనం తిరిగి పునరుద్ధరించుకోలేకపోతున్నాం. అవి కేవలం పాత కళలుగానే అనుకుంటున్నాం. అయితే ఆ ప్రాచీన విద్యలన్నీ అప్పటికి అధునాతనాలని తెలుసుకోవాలి. ఇప్పుడు అధునాతనం కొంతకాలానికి పాతబడుతుంది, కానీ అప్పటి అధునాతనాలు ఇప్పుడు మనకు పాతమనిపించవచ్చు. కానీ అందులో ఉన్నటువంటి నైపుణ్యాలు మనం పరిశీలించి ఇంకా మరింత మెరుగ్గా అభివృద్ధి సాధించుకోగలం. అందుకు భారతదేశం విద్యలకు ప్రాధాన్యం ఇస్తూ కూడా శైశవేభ్యస్త విద్యానాం అన్నారు ఇక్కడ. అంటే బుద్ధి పనిచేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే అత్యంత బాలదశ నుంచే విద్యకై అంకితం కావాలి అని చెప్పారు ఇక్కడ. ఆ విద్య నిరంతరం అధ్యయనం చేస్తూ ఉంటే మనలో కేవలం బ్రతకగలిగే నేర్పరితనం పెరగడమే కాదు, బ్రతుకు తీరు, వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దగలిగే విలువలు కూడా పెరగాలి. అందుకు విలువలతో కూడిన విద్య చాలా అవసరం. అందుకే విద్య వల్ల కలగవలసింది ఏమిటో రామాయణంలో వాల్మీకి చాలా అద్భుతంగా చెప్తున్నాడు. సమ్యగారాధిత విద్య ప్రబోధ వినయా వివా అన్నాడు. సమ్యక్ ఆరాధిత, సంపూర్ణంగా ఆరాధింపబడిన విద్య ఏదైతే ఉందో అది ప్రబోధాన్ని, వినయాన్ని కలిగిస్తుంది. ఆరాధించుట అనే మాటకి ఇక్కడ అర్థం అభ్యాసము చేయబడినది, అధ్యయనం చేయబడినది అని అర్థం ఇక్కడ. విద్యని సంపూర్ణంగా అభ్యసించినట్లయితే, అభ్యాసం అనగానే ప్రాక్టీస్, విద్యని వినడం, నిరంతరం మననం చేసుకోవడం, దాన్ని అలవడేలా చేసుకోవడం, అదే అభ్యాసం. అలా చేయడం వల్ల మనలో రెండు కలగాలట. ఒకటి ప్రబోధము, రెండవది వినయం. ప్రబోధము అంటే తెలివి, ఆ చదివినటువంటి చదువు చక్కగా బోధపడాలి. తర్వాత వినయం ఏర్పడాలి. వినయం అంటే ప్రవర్తనా సరళిలో ఒకానొక మార్పు, అదేవిధంగా నేర్పరితనం అని కూడా అర్థం. అలాంటి వినయం ఏర్పడాలి. ప్రబోధ వినయాలే విద్య వల్ల కలిగవలసినవి. అంతేకాదు, విద్యార్థి ఎలా జీవించాలో చెప్తున్నాడు ఇక్కడ. విద్యార్థి వినోదాల వెంట పరిగెత్తడం, ఆవేశం సహజంగా ఉన్న విద్యార్థులను రెచ్చగొట్టి వారి భవిష్యత్తును దెబ్బతీస్తూ ఉంటారు. కానీ విద్యార్థి వాటి జోలికి వెళ్లకుండా తనను తాను నియంత్రించుకుంటూ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే బాల్య కౌమార యవ్వనాల్లో నేర్చుకున్న విద్యే తర్వాత జీవితంలో బలంగా నిలబడుతుంది. కానీ ఈ కాలం వృధా చేసుకుంటే తర్వాత విద్య నేర్చుకుందామన్నా ఒంటికి అలవడదు. అందుకే విద్యార్థి ధనాన్ని ఎలా సంపాదించాలి, అలాగే విద్యను ఎలా సంపాదించాలో చెప్తూ, విద్యను సంపాదించేవాడు క్షణశ కణశశ్చైవ విద్యామర్థంచ సాధయేత్, ప్రతి క్షణం విలువైనదని భావించి అధ్యయనం చేయాలి అని శాస్త్రం చెప్తున్నటువంటి అంశం. అలాగే ధన సంపాదన చేసేవాడు ప్రతి కణానికి విలువివ్వాలి, విద్యా సంపాదన చేసేవాడు ప్రతి క్షణానికి విలువివ్వాలి అని అందమైన మాటలు నేను చెప్పింది ఇక్కడ. కణము అంటే ఆ రోజు లెక్కల ప్రకారం ఆ రోజుల్లో చలామణి అవుతున్నటువంటి కాసుల్లో అత్యంత చిన్న విలువ కలిగినటువంటి దాన్ని కణము అంటారు. అందుకే ధన సంపాదకుడు ప్రతి కణం విలువ వాడికి తెలియాలి, అప్పుడు వాడు గొప్ప ధనాన్ని కాపాడగలడు. అంతేగాని గొప్ప గొప్ప ధనాల విలువల్ని చూస్తూ అల్పమైన ధనాల్ని తక్కువ చేయకూడదు. ఎందుకంటే అలాంటి చిన్న చిన్నవన్నీ కలిసే కదా పెద్దదైంది. అందుకే గొప్ప మాట చెప్తుంది శాస్త్రం. జలబిందు నిపాతేన క్రమశ పూర్యతే ఘట తత్క్రమ సర్వ విద్యానాం అని చెప్తూ ధర్మస్య చ ధనస్య చ, ధర్మము విద్య ధనము ఈ మూడు కూడాను క్రమక్రమక్రమంగా వృద్ధి చెందుతుంటాయి. కానీ వృద్ధి చెందిన సంపూర్ణతలో ఆ ప్రతి బిందువు ప్రధానమే. ఒక కుండ నిండాలంటే బిందువులన్నీ పడి కుండ నిండినట్లుగా ప్రతి కణము విలువైనదే ధనంలో, ప్రతి క్షణము విలువైనదే విద్యలో, అలాగే ధర్మంలో కూడా చేసిన కాసింత ధర్మం కూడా విలువైనదే. అలాంటి ధర్మాలన్నీ కలిస్తేనే సంపూర్ణ జీవితం ఏర్పడుతున్నది. అది విద్యార్థి క్షణసహ ప్రతి క్షణం గొప్పది అని తెలుసుకోవాలి. క్షణే నష్టే కుతో విద్య, కణే నష్టే కుతో ధనం. క్షణం కోల్పోయామంటే విద్యలో ఎంతో కోల్పోయినట్లే, కణం కోల్పోయామంటే ధనంలో ఎంతో కోల్పోయినట్లే. అందుకే ధనార్థి విద్యార్థి కూడా ఎలా ఉండాలో చెప్తున్నారు ఇక్కడ. ఇది విద్యార్థి దశలో విద్యకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి ధనం కంటే. అందులో ప్రతి క్షణం విలువైనదిగా అధ్యయనం చేయాలి. కష్టపడితేనే విద్య లభిస్తుంది. అసలు ఏదైనా కష్టం వల్లే ఫలం వస్తుంది. అంతేగాని అడ్డదారులు సులువుదారులు దేనిలోనూ ఉండవు. అలా సంపాదించింది కూడా నిలవదు. అందుకే అధ్యయనము అభ్యాసము ఈ రెండు విద్యకి చాలా ప్రధానమైనవి. రెండు ఆకారాలు గుర్తుపెట్టుకోవాలి. బాగా అధ్యయనం చేయాలి, చేసిన దాన్ని అభ్యాసం చేయాలి, అప్పుడే విద్య నిలబడుతుంది. అనభ్యాసే విషం శాస్త్రం అభ్యాసే త్వమృతం మతం. ఇది కూడా మన ప్రాచీన ఋషులు చెప్పిన మాటలు. దీన్ని బట్టి విద్య గురించి ఎంత గొప్ప మాటలు అంటున్నారో తెలుస్తుంది. అనభ్యాసే విషం శాస్త్రం, ఎంత గొప్ప శాస్త్రాన్ని అధ్యయనం చేసినా అభ్యాసం చేయకపోతే ఆ శాస్త్రం విషంగానే మారుతుంది. అంటే దానివల్ల ప్రయోజనం ఉండదు. పైగా అభ్యాసం లేనివాడు కానీ మళ్ళీ శాస్త్రాన్ని పట్టుకుంటే వాడికి ప్రమాదం, వాడి వల్ల లోకానికి ప్రమాదం. అభ్యాసం వల్ల విద్య అమృతమవుతుంది అని చెప్తున్నారు. అందుకే అభ్యాసము, శ్రద్ధ, పట్టుదల, సహృదయము ఈ నాలుగు ఉన్నట్లయితే విద్య అమృతమవుతుంది. ఈ నాలుగు కలగడానికి విద్య పట్ల ఒకానొక శ్రద్ధాభావం ఉండాలి, అప్పుడు అవి అభివృద్ధి సాధిస్తాయి. అందుకే ఆమ్నాయమని వేదానికి ఒక పేరు పెట్టారు. నిరంతరం వల్లెవేయడం అనే దాని యొక్క అంశం. అంటే అంత గొప్ప విద్య అయినా మన నిత్య జీవిత విధానంలో దాన్ని అమలుపరుచుకోకపోయినా, అధ్యయనం చేయకపోయినా క్రమంగా అది కోల్పోవడం జరుగుతుంది. అది విస్మృతిలోకి కూడా వెళ్ళిపోతుంది. అందుకే శాస్త్రములన్నీ ఎల్లవేళలా మనం అందుబాటులో పెట్టుకుంటూ ఉండాలి, అభ్యసిస్తూ ఉండాలి. దాన్ని పదును పెట్టడం అంటారు. నిత్యం వాడకపోతే ఒక వస్తువు కూడా అలా క్రమక్రమంగా తుప్పు పట్టి పనికిమాలినది అవుతుంది. అలాగే విద్య కూడా వినియోగింపబడుతూ ఉండాలి. వినియోగం అంటే నిరంతరం దాన్ని అధ్యయనం చేయడం, అభ్యాసం చేయడం, దాన్ని ఇతరులకు ఉపయోగపడేలా దాన్ని వాడుకోవడం, ఇది కూడా చాలా ప్రధానమైనది. ఇతరులకు ఉపయోగపడేలా వాడడానికి ముందు వాడు దానిలో పరిపూర్ణుడవ్వాలి. ఆ పరిపూర్ణతకు ప్రధానం అధ్యయన అభ్యాసాలే. అది విద్య ఎలా చెయ్యాలో కూడా పద్ధతిని చెప్పారు. దీన్ని బట్టి ప్రాచీన కాల ఋషులు విద్యా వ్యవస్థను అంత పటిష్టంగా చేసేవారు ఆలోచించవచ్చు. విద్య పట్ల ముందు గౌరవం ఉండేది. అందుకని బ్రతకడానికి మేము చదువుకుంటున్నాం గనక విద్య కూడా ఒక ఉత్పత్తిని కొనుక్కున్నట్టు కొనుక్కోవడం కాదు. విద్య పట్ల ఎంత గౌరవం ఉండేదో. అందుకు గురుకుల సంప్రదాయం గొప్ప సంప్రదాయం. అందులో విద్యార్థి సుఖాలకి భోగాలకి ప్రాధాన్యం ఇవ్వకుండా అధ్యయనానికి అభ్యాసానికి మాత్రమే ప్రాధాన్యం ఇస్తూ విద్య ద్వారా ప్రబోధాన్ని, వినయాన్ని సంపాదించేవాడు. తద్వారా సమాజానికి ఉపయోగకారిగా మారేవాడు. అది విద్య యొక్క ప్రయోజనం. అందు విలువల్ని బోధించే మహర్షులు చెప్పిన విద్యా విధానాన్ని మళ్ళీ అమలుపరుచుకోగలిగితే భారతదేశంలో అన్ని విద్యలు వర్ధిల్లుతాయి. భారతీయ పౌరులు సమాజ హితానికి పనికొచ్చేవారిలా తయారవుతారు. స్వస్తి.